నూట ఇరవై వచ్చింది క్వాలిటీ చేస్తే ఇంకో నూట యాభై ఎవరి పేదోళ్ళు అందుకని నేను మీ ద్వారా వాళ్ళ వాళ్ళ తరపున మీకు ముఖ్యమంత్రి గారికి ఎండి గారికి విజయం చేసేది ఏంటంటే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు అక్కడ ఒక వెంకటసిపురం కాలనీ భగత్ సింగ్ కాలనీ అక్కడ ఇరవై కోట్లు అంట ఇక్కడ ఎన్ని కోట్లు అవి అసలు తిరిగి కడితే పనికి వస్తాయా అని చెప్పేసి ఆ క్వాలిటీ అంచనా కూడా ఏ ఇంట్లో పైన కడితే పనికి వస్తుంది ఆ ప్లేస్మెంట్ ఇప్పుడు పది అడుగులు వేయాల్సిన పిల్లలు కింద కూడా వేయాల్సిన పిల్లర్స్ మూడు అడుగులు ఆ నాలుగు అడుగులు వేస్తే అవి పనికి వస్తాయి ఆ నాలుగు కాలం పాటు బిడ్డలు తల్లులు బతుకుతారా లేదా ఆ ఇంట్లో అనేది అంచనా వేయించండి వాళ్ళు ఎవరో ఆ కాంట్రాక్టర్ తీసుకొని వచ్చి ఇప్పుడు మనం పోలీసు వాళ్ళు దొంగలు పట్టుకుంటారు ఎంత అరసౌర లేకపోతే ఏదైనా వెండి గ్లాసు తీసుకొచ్చి వెనక నిలబెడతారు ఫోటోలు తీస్తారు అని బోర్డు పెడతారు ఎదురుగా నేను దీన్ని దొంగతనం చేశాను ఈ కోర్టు దొంగతనం చేసిన వాళ్ళు శాశ్వతంగా పేదవాళ్ళు ఆ ఇంట్లో నిల్వ నీడ లేకుండా చేసిన వాళ్ళు తీసుకొనించి పోలీసు ఈ కాలనీలో నిలబెట్టాలా వెంకటంపల్లం భగత్ సింగ్ కాలనీలో నిలబెట్టాల ఎంత పెద్దోడైనా సరే ఆయన ఎంత పెద్ద కోటీసుడు అయినా సరే ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టాలా ఇక్కడ పేదోళ్ల దగ్గర అంటే ఏలు ముద్రయించటం సంతకం తీసుకోవటం డెబ్బై వేలు ఎత్తుకుపోయిన పెద్ద మనుషులు తీసుకొచ్చి లోపల పెట్టాలా వాడు ఏ కులమైనా కానీ ఆయన ఎవరైనా కానీ అది చేయకపోతే కనీసం భవిష్యత్తులో ఇటువంటి పనికిమాలని పనులు చేయకుండా ఉంటారని ఇప్పుడు నేను ఒక మాట్లాడుతుండ ఆయన మంత్రి ఆ రోజు కాకానికి వద్దనండి ఆయన ఇంట్లో ఎట్టు కట్టుకున్నాడు ఆయన కరోనా హౌస్ ఏంటి పరిస్థితి ఒక మరుగుదొడ్డి లక్షల రూపాయలు చేయగడుకునే బేసిన్ లక్షల రూపాయలు మొత్తం సింగపూర్ మలేషియా నుంచి తెచ్చుకున్నాడు ఆయన పదిహేను రోజులు నెల రోజులు ఆయన కుటుంబంతో కూడా మీ సెలక్షన్కి పోయినాడు ఆయన సింగపూర్కి వీళ్ళు మాత్రం వీడు చావాలనా ఆ ఇళ్లలో పడి చావాలనా ఏంటి నాకు అర్థం కదా అందరం ఇదే గడ్డ మీద పుట్టామో నువ్వేమన్నా పెద్ద బంగ్లాల్లో పుట్టావా నువ్వు పూర్ గుడిసిలో పుట్టావు ఈ రోజు మీద బంగ్లాలు కట్టుకుంటున్నాం కట్టుకొని చావు బట్ వీళ్ళ పరిస్థితి ఏంటి ఈ పేదోళ్ళ పరిస్థితి ఏంటి ఆ ఇంట్లో ఎట్ట బతకాలా వాళ్ళ బిడ్డలు తల్లు తండ్రులు ఎట్ట బతకాలా ఎవడిచ్చాడు ఈ హక్కు దోపిడీ చేసేదాన్ని అందుకని నేను ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పండి తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఈ ఇళ్ల మీద దోపిడీ చేసిన వాళ్ళు మాత్రం ఆ కాలనీలో నిలబెట్టండి నిలబెట్టి క్రిమినల్ కేసులు పెట్టండి దొక్కల వేయండి మళ్ళీ తిరిగి ఆ ఇల్లు కట్టించిన దాకా వదిలిపెట్టద్దు అని చెప్పేసి